అండి. కుమార్ ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. Shivaratri నాడు చేసే షట్కాల పూజా విధానం గురించి తెలియచేయండి అంటూ రాస్తున్నారు.
Shivaratri నాడు మాత్రం సరిగ్గా బ్రాహ్మీ ముహూర్తంలో 4 గంటల నుంచి 5 గంటల మధ్యలో మొదటి పూజ చెయ్యాలి. రెండవ పూజ 6 గంటలకి చేసేటటువంటి పూజ. మూడవ పూజ 9 గంటల నుంచి 11 గంటల మధ్యలో, మళ్ళీ మధ్యాహ్నం 12 నుంచి 1 గంట మధ్యలో చేసే పూజ. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో దానికి ప్రదోషకాల పూజ అని పేరు, అది ఐదవ పూజ. ఆరవ పూజ రాత్రి 9 గంటల నుంచి 11 గంటల మధ్యలో. ఈ 6 కాలములలో ఈశ్వరుణ్ణి యథాశక్తిగా నీళ్లతో కానీ పంచామృతాలతో కానీ అభిషేకించి, మళ్ళీ శివలింగానికి విభూతి ధారణ చేయించి, ఒక్క సంపంగి మొగలి తప్ప తక్కిన పువ్వులతో అర్చన చేసి ఏదైనా నైవేద్యం పెట్టి ఈ తీర్థప్రసాదాలు స్వీకరించే విధానానికి shatkala pooja అని పేరు. ఈ షట్కాల పూజల్ని ఒకప్పుడు అర్జునుడు చేశాడు కాబట్టే ఆయనకి పాశుపతాస్త్రం వచ్చినట్టుగా శివపురాణం హరవిలాసంలో తెలుగులో మహానుభావుడు శ్రీనాథుడు కూడా రాశారు. కాబట్టి Shivaratri నాడైనా కనీసం ఈ షట్కాల పూజలు చేసి మనం తరించవచ్చు.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా ప్రేక్షకుల ధర్మ సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు అందించినందుకు ధన్యవాదాలు. వీక్షించారు.